హాయ్ అందరికీ, సెక్రటరీ నవల పార్ట్ 12 మీ Niharika Stories Hub లోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. రాజశేఖరం తిరిగి వచ్చాడు. వస్తూనే చాలా ఆలస్యం అయినట్టుంది కదూ అంటూ కోటు విప్పి ప్రక్కనున్న కుర్చీ మీద పడేశాడు. టై ఊడదీసి కోటు మీది గిరాటా వేసి కుర్చీలో కూర్చుని వెనక్కు వాలి కళ్ళ మీద చేతులుంచుకుని అబ్బా అంటూ ఆ బెల్ ఒక్కసారి నొక్కండి అన్నాడు. జయంతి వెంటనే లేచి వెళ్ళి బెల్ నొక్కింది. తిరిగి వచ్చిన శేఖరంలో ఉదయం వెళ్ళేటప్పుడు ఉత్సాహం లేదు. మొహం అలసటగా ఉంది. జుట్టు కొద్దిగా రేగి ఉంది. ఇంతలో నాయర్ వచ్చాడు. అతను వస్తూ ఊరికే రాలేదు. చేతిలో బాత్రూమ్ స్లిప్పర్స్ ఉన్నాయి. వాటిని శేఖరం పాదాల ప్రక్కగా ఉంచి కాళ్ళకున్న బూటు మేజోళ్ళు తీసేశాడు. స్నానానికి నీళ్లు సిద్ధంగా ఉన్నాయా? ఆ. భోజనం? ఆ. జయంతి టేబుల్ దగ్గర నిలబడిపోయి కళ్ళప్పగించుకుని చూడసాగింది. ఇప్పుడే వస్తాను స్లిప్పర్స్ వేసుకున్న శేఖరం జయంతి వైపు చూడకుండానే అనేసి బయటికి వెళ్ళిపోయాడు. అతని వెనుకనే నాయర్ కుర్చీ మీద పడేసిన కోటు టై తీసుకుని మరో చేత్తో బూటు మేజోలు తీసుకుని వెళ్ళాడు. దాదాపు 15 నిమిషాలు అయిపోయిన తర్వాత నాయర్ తిరిగి వచ్చి అయ్యగారు కూర్చున్నారు, రమ్మంటున్నారు అన్నాడు. ఎక్కడికి? కూర్చుని పత్రిక తిరగేస్తున్న జయంతి కనుబొమ్మలు ముడుస్తూ అంది. భోజనానికి. వెనక్కి తిరిగి చూడకుండానే అనేసి వెళ్ళిపోయాడు. జయంతికి ఏం చెప్పాలో తోచలేదు. తను భోజనం చెయ్యని మాట నిజమే. కానీ తనకలా అలవాటు లేదే. ఇంకోళ్ళింట్లో భోజనం చెయ్యాలంటే జయంతికి ప్రాణం మీద వచ్చినట్టు అనిపిస్తుంది. 5 నిమిషాలు ఆలస్యం అయ్యేసరికి 18 ఏళ్ల కుర్రాడొకడు కర్టెన్ తొలగించుకుని తలమటుకు లోపలికి పెట్టి పిలుస్తున్నారు అన్నాడు. చేసేది లేక చూస్తున్న పత్రిక పక్కన పడేసి జయంతి లేచి వచ్చింది. లోపల ఇల్లు ఇంకా చాలా ఉంది. ఒంటరిగా ఉండే శేఖరానికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకో? పోనీ కొంత ఇల్లు అద్దెకిచ్చుకోకూడదు? ఇంట్లో సందడైనా ఉంటుంది. తన ఆలోచనకే తనకే నవ్వొచ్చింది. ఇల్లు అద్దెకిచ్చుకోవాల్సిన కర్మ శేఖరానికేం పట్టింది? మధ్య గోడలకి అక్కడక్కడ తైలవర్ణ చిత్రాలు, పెద్ద పెద్ద గుమ్మాలకి అటూ ఇటూ ప్రతి గుమ్మం దగ్గర పూల కుండీలు, వాటి నిండా పూలు తప్ప ఇంట్లో ఇంకే సామాను కనిపించటం లేదు. ఇల్లు నిరాడంబరంగా కనిపిస్తూనే ఇంటి యజమాని ఆధిక్యతని, కళ్ళపట్ల అతనికున్న ఆసక్తిని నిరూపిస్తోంది. జయంతి వెళ్ళేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని వెనక్కు వాలి కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. జయంతిని చూస్తూనే సరిగ్గా కూర్చుంటూ త్వరగా రావాలి. చాలా ఆకలేస్తుంది. మళ్ళీ నేను వెంటనే వెళ్ళిపోవాలి అన్నాడు నవ్వుతూ. నవ్వినప్పుడు అతను అచ్చు మొదట కనిపించిన శేఖరం మల్లనే ఉంటాడు. వాసు చేతులు కడుక్కుంటుంది. టవల్ తెచ్చి ఇచ్చి బాత్రూం చూపించు అన్నాడు. ఇందాక రెండోసారి వచ్చి పిలిచిన కుర్రాడు జయంతికి బాత్రూం చూపించాడు. బాత్రూం కూడా ఖరీదైన ఫ్లోరింగ్తో నీటుగా అందంగా ఉంది. వాష్ బేసిన్ ఉన్న అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబం జయంతికి కొత్తగా కనిపించింది. భోజనం మధ్యలో అతనెక్కువ మాట్లాడలేదు. జయంతి తనే సుమిత్రాదేవిని కలిశారా అని అడిగింది. లేదు. ఏమని అడగాలో తోచలేదు. పోనీండి, మీరక్కడ ఉద్యోగం వదిలేసిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలతో పనేమిటి అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. అతను సంభాషణ పెంచలేదు. ఏదో ఆలోచనలో పడిపోయిన అతన్ని మరోసారి కదపటం ఆమెకిష్టం లేకపోయింది. భోజనం పూర్తయి పోతుండగా ఓ గంటలో నేను వెళ్ళిపోతాను. సాయంత్రం వరకు రాను. మీకు చేతనైనంతవరకు చూసి ఇంటికెళ్ళిపోండి. డ్రైవర్ ఇంటి దగ్గర ఉంటాడు. మీరెప్పుడు కావాలంటే అప్పుడు తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేస్తాడు అంటూ లేవబోతూ ఆగి, మీరు ఉదయం కొంచెం త్వరగా వచ్చేస్తే నాకు వీలుగా ఉంటుంది. మళ్ళీ మీరు 3-4 గంటల కల్లా ఇంటికెళ్ళిపోవచ్చు అన్నాడు. జయంతి సరేనన్నట్లు తలూపింది. వాసు అందించిన వక్కపొడి తీసుకుంటుండగా మీ బామ్మగారికెలా ఉంది అని అడిగాడు రాజశేఖరం. ఈరోజు కొంచెం పర్వాలేదు. ఏమిటి సుస్థి? గుండెదడ. అప్పుడప్పుడు నొప్పి కూడా వస్తుంటుంది. డాక్టర్కి చూపించలా? చూపించాను. జయంతి మొహం తిప్పేసుకుంది. డాక్టర్కి చూపించిన మాట వాస్తవమే కాని ఆయన రాసిచ్చిన మందులు వాడలేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ మొహం తిప్పేసిన జయంతి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు అతను. అతని మొహంలో అదేమీ గమనించిన జయంతి బయటకొచ్చేసింది. జయంతి వెంట శేఖరం రాలేదు. దాదాపు అరగంట అయిపోయిన తర్వాత వాకిట్లో కారు చప్పుడు వినిపించటంతో అతను వెళ్ళిపోయాడని ఆమెకర్థమయ్యింది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.